కెనడాను ఆధునీకరించాలని ఆ దేశ ప్రధాని ట్రూడో కోరుకున్నాడు. ప్రపంచానికి ఉదారవాద నేతగా గుర్తింపు పొందాలనుకున్నాడు. కానీ కెనడా చరిత్రలోనే నాటకీయంగా దారుణ పతనాన్ని ఎదుర్కొన్నాడు. రెండు వేల పదిహేను నుంచి అనూహ్యంగా కెనడా రాజకీయాల్లో ఎదిగిన అతడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి అంతే వేగంగా పడిపోయాడు. దేశంలో అవినీతి కుంభకోణాలు, విధాన తప్పిదాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలతో తన ఇమేజ్ను తనే చెరిపేసుకున్నాడు. భారత్ వంటి దేశాలతో కయ్యానికి దిగి సొంత పార్టీలోనూ విమర్శలను ఎదుర్కొన్నాడు. ఇప్పుడు ట్రూడో భవిష్యత్తుపైనే అనిశ్చితి నెలకొంది. శక్తివంతమైన నాయకుడిగా ఉన్న ట్రూడో ఎందుకు బిగ్ లూజర్గా నిలిచాడు? ఎందుకు ట్రూడో పుట్టి మునుగుతోంది? Watch the story.
రెండు వేల ఇరవై ఐదులో బిగ్ లూజర్ కెనడా ప్రధానేనా? రెండేళ్లలో హీరో నుంచి జీరోకు ట్రూడో పడిపోయాడా? భారత్తో వైరమే ట్రూడో కొంప ముంచిందా? అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు, బహుళ సంస్కృతుల సమాజానికి పెట్టింది పేరు కెనడా. భౌగోళికంగా కూడా ఈ ఉత్తర అమెరికా దేశం ఎంతో వైవిధ్యంగా ఉండి రాజకీయాల్లోనూ చురుకైన పాత్రను పోషిస్తుంది. అయితే ఆ దేశ రాజకీయాలు రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత దారుణంగా మారాయి. ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చకపోగా ప్రజల కష్టాలను ఏమాత్రం పట్టించుకోలేదు. దీనంతటికీ కారణం ఒకే ఒక్క వ్యక్తి జస్టిన్ ట్రూడో. రాజకీయాల్లోకి ట్రూడో వచ్చిన తొలినాళ్లలో అతడిని గోల్డెన్ బాయ్గా పిలిచేశారు. రాజకీయాల్లో అనూహ్యంగా కెరటంలా ఎగిసిన ట్రూడో అంతే వేగంగా పతనమయ్యాడు. సింపుల్గా చెప్పాలంటే ట్రూడో రాజకీయ జర్నీ హీరో నుంచి జీరోకు మారిపోయింది. తప్పుడు విశ్వాసాలతో రాజకీయ అహంకారానికి ఇప్పుడు ట్రూడో చిహ్నంగా మారాడు. అసలు ట్రూడో పతనం ఎప్పుడు మొదలైంది? జమైకన్ విహారయాత్ర ట్రూడోను కష్టాల్లోకి నెట్టింది. రెండు వేల ఇరవై మూడు కొత్త సంవత్సరం సందర్భంగా జమైకాలోని ఓ ఫ్యామిలీ ఫ్రెండ్కు చెందిన లగ్జరీ విల్లాల్లో ట్రూడో గడపడం విమర్శలకు దారితీసింది. ఒక్క రాత్రి గడపడానికి ఈ విల్లాలో తొమ్మిది వేల మూడు వందల డాలర్లను ట్రూడో వెచ్చించాడు. మొత్తంగా జమైకా విహారయాత్రలో మొత్తం లక్ష అరవై రెండు వేల డాలర్లను ట్రూడో ఖర్చు చేశాడు. మన కరెన్సీలో చెప్పాలంటే తన వ్యక్తిగత పర్యటనకు ట్రూడో కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల ప్రభుత్వ ధనాన్ని ఊడ్చేశారు. ఇదే ప్రతిపక్షానికి ఆయుధాన్ని ఇచ్చింది. ట్రూడో విహారయాత్రపై ప్రతిపక్ష నేత మైకెల్ బారెట్ చెలరేగిపోయాడు. ఆ తరువాత మార్చిలో భారత్తో దౌత్య యుద్ధానికి ట్రూడో దిగాడు. ఖలిస్తానీ ఓట్ల కోసం దిగజారుడు రాజకీయాలకు పాల్పడ్డాడు. అప్పటికే మొదలైన ట్రూడో పతనాన్ని భారత్తో వైరం మరింత దిగజార్చింది.
రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత్ హస్తం ఉందంటూ ఎలాంటి ఆధారాలు లేకుండానే పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు గుప్పించాడు. ట్రూడో అక్కడితో ఆగలేదు. భారత్పై మరిన్ని విమర్శలు గుప్పిస్తూ మాటల యుద్ధానికి దిగాడు. కెనడియన్ గడ్డపై కెనడియన్లను భారత ఏజెంట్లు హతమార్చారంటూ ఆరోపించాడు. నిజ్జర్ హత్య కేసులో వాస్తవాలను తెలుసుకోవడానికి భారత్ సహకరించాలని డిమాండ్ చేశాడు. కానీ ఆధారాలు చూపకుండా విమర్శలు ఏమిటంటూ ట్రూడో మిత్రదేశాలే విమర్శించాయి. భారత్పై విమర్శలకు ఆధారాలు చూపాలని న్యూజిలాండ్ డిప్యూటీ ప్రధానమంత్రి విన్స్టన్ పీటర్స్ డిమాండ్ చేశారు. కేసెక్కడుంది? ఆధారాలు ఏవి? ఇప్పటివరకు కేసులో ఎలాంటి పురోగతి ఉంది? వంటి ప్రశ్నల వర్షాన్ని పీటర్స్ కురిపించాడు. ట్రూడో విమర్శలపై భారత్ ఘాటుగానే స్పందించింది. అంతర్జాతీయ ట్రూడో కుట్ర రాజకీయాలు బయటపడ్డాయి. దీంతో కెనడా ప్రధాని మరింత బలహీనంగా మారాడు. భారత వ్యతిరేక శక్తులు దేశాన్ని ముక్కలు చేయాలన్న వ్యక్తులకు ట్రూడో మద్దతిస్తున్నారంటూ భారత్ విమర్శించింది. వేర్పాటువాద శక్తులపై చర్యలు తీసుకోవాలని భారత్ కోరినా ట్రూడో పట్టించుకోలేదని ఢిల్లీ విమర్శించింది. ట్రూడో చెబుతున్న మాటలకు చర్యలకు పొంతనలేదని భారత్ మండిపడింది. ఇక ఏప్రిల్ నాటికి భారత్ వైరాన్ని పిచ్చి పనిగా ట్రూడో ఒప్పుకున్నాడు. అయితే ఈ విషయంలో వెనుకడుగు వేయాల్సింది పోయి ట్రూడో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాడు. ఇమ్మిగ్రేషన్ మరింత కఠినతరం చేశాడు. ప్రత్యేకించి భారతీయ విద్యార్థుల రాకను అడ్డుకునేలా చర్యలకు ఉపక్రమించాడు. పెరుగుతున్న ట్రూడో వైఫల్యాలలో ఇమ్మిగ్రేషన్ ఒకటిగా మారిందని విశ్లేషకులు విమర్శించారు. మోడీ మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తరువాత ట్రూడో శుభాకాంక్షలు చెప్పాడు. కానీ అందులోనే సీరియస్ అంశాలపై చర్చించాలన్నాడు. ఎలాంటి సమయంలో ఏం మాట్లాడాలో తెలియకుండా తన అజ్ఞానాన్ని మరోసారి ట్రూడో ప్రదర్శించాడు. కానీ ప్రధాని మోడీ మాత్రం పరస్పరం గౌరవించుకోవాలంటూ పిలుపునిచ్చాడు. దౌత్యం విషయంలో ట్రూడో వికృత చర్యల కారణంగా అంతర్జాతీయ వేదికపై కెనడా ఏకాకిగా మారింది. ఇక ఆగస్టుకు వచ్చేసరికి ట్రూడో పాపులారిటీ మరింత పడిపోయింది. తాత్కాలిక విదేశీ ఉద్యోగుల సంఖ్యను తగ్గించాలన్న ట్రూడో నిర్ణయం కూడా బ్యాక్ ఫైర్ అయింది. భారతీయులతో సహా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. ఒకప్పుడు వలస కుటుంబాలకు ఛాంపియన్గా ఉన్న ట్రూడో ఇప్పుడు వారి నుంచి ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నాడు. ఒకప్పుడు అతనికి మద్దతిచ్చిన వర్గాలే ఇప్పుడు ట్రూడోకు వ్యతిరేకంగా మారుతున్నాయి. ఇక సెప్టెంబర్ వచ్చేసరికి ట్రూడో గవర్నమెంట్కు భారీ దెబ్బే తగిలింది. ట్రూడోకు కీలక భాగస్వామి జగ్మీత్ సింగ్ తన పార్టీ న్యూ డెమోక్రటిక్ ఎన్డీపీ మద్దతును ఉపసంహరించుకున్నాడు. ఓటర్లకు ట్రూడో ప్రభుత్వం ద్రోహం చేస్తోందంటూ జగ్మీత్ సింగ్ విమర్శించాడు. జగ్మీత్ సింగ్ మద్దతు ఉపసంహరణతో ట్రూడో ప్రభుత్వం మైనార్టీలో పడింది. తరువాత సొంత పార్టీ ఎంపీలే ట్రూడోకు వ్యతిరేకంగా మారారు. ట్రూడో పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ట్రూడో తప్పులు, తప్పటడుగులు అతడి పతనాన్ని మరింత వేగవంతం చేశాయి. దేశీయంగా తన లోపాలను కప్పిపుచ్చుకునేందుకు ట్రూడో భారత్పై విమర్శలను ఎక్కుపెట్టాడు. కెనడియన్లపై దాడి చేయడానికి భారత దౌత్యవేత్తలను ఉపయోగించిందంటూ ఆరోపించాడు. నెల తరువాత తాను చేసిన తప్పును ట్రూడో ఒప్పుకున్నాడు. దేశంలో ఖలిస్తానీ సానుభూతిపరులు ఉన్నట్టు అంగీకరించాడు. కానీ వారు మొత్తం సిక్కు సమాజానికి ప్రాతినిధ్యం వహించలేదని ట్రూడోను చెప్పాడు. ట్రాప్ వ్యాఖ్యలు ఎవరికీ నచ్చలేదు. ట్రూడో నిర్దిష్టమైన వైఖరిని తీసుకోవడంలో విఫలమయ్యాడంటూ అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఆ తరువాత భారత్తో దౌత్య సంబంధాలను ట్రూడో తెగతెంపులు చేసుకున్నాడు. అక్టోబర్లో కెనడాలోని తమ దౌత్యవేత్తలను భారత్ వెనక్కి పిలిచింది. అదే సమయంలో భారత్లోని కెనడా దౌత్యవేత్తలను కూడా ఢిల్లీ బహిష్కరించింది.
ఇక నవంబర్లో ట్రూడోకు ట్రంప్ రూపంలో మరో సవాల్ వచ్చిపడింది. కెనడా దిగుమతులపై పన్నులను భారీగా పెంచుతామంటూ ట్రంప్ తేల్చి చెప్పాడు. కెనడా ఆర్థిక పతనాన్ని నివారించడంలో ట్రూడో విఫలమయ్యాడు. దీంతో దేశంలో ట్రూడోపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ముగింపునకు చేరుకుంటున్న సమయంలో ట్రూడోకు తన ఉప ప్రధాని క్రిస్టియా ఫ్రీలాండ్ మరో షాకిచ్చింది. ట్రూడో నిర్ణయాలను తప్పుబడుతూ పదవికి క్రిస్టియా రాజీనామా చేసింది. తన కేబినెట్లో తొలి తిరుగుబాటుదారురాలుగా క్రిస్టియా నిలిచింది. దేశాన్ని ట్రూడో సర్వనాశనం చేస్తున్నాడంటూ కెనడా వీధుల్లో నిరసనలు పెరిగిపోయాయి. ప్రతిపక్ష పార్టీలు కూడా ఇదే విధంగా గొంతెత్తాయి. కెనడా పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లో ట్రూడో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విరుచుకుపడ్డాయి. ఏడాదిలో ఆరు వేల రెండు వందల కోట్ల డాలర్లు లోటు బడ్జెట్కు కారకులయ్యారంటూ ప్రతిపక్షాలు విమర్శలు గుప్పించాయి. ట్రంప్ నుంచి తన పదవిని కాపాడుకోవడానికే ట్రూడో యత్నిస్తున్నారని, దేశం అధోగతి పాలవుతున్నా పట్టించుకోవడం లేదని జగ్మీత్ సింగ్ విమర్శించాడు. ప్రజలకు జీవితాలను దుర్భరంగా మార్చిన ట్రూడో పదవి నుంచి దిగిపోవాల్సిందేనని జగ్మీత్ సింగ్ డిమాండ్ చేశాడు. ట్రూడో భవిష్యత్తు ఇప్పుడు గాలిలో దీపంలా మారింది. అతడే పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకుంటాడా లేక పార్టీ నాయకులు బలవంతంగా తప్పిస్తారా అన్న చర్చ జరుగుతోంది. ప్రజల్లో మళ్లీ విశ్వసనీయత పొందడానికి లిబరల్ పార్టీ తీవ్రంగా యత్నిస్తోంది. అదే సమయంలో ప్రతిపక్ష కన్వర్జేటివ్ పార్టీ ఆ గందరగోళాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేందుకు యత్నిస్తోంది. ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా క్లారిటీగా ఉంది. కెనడా రాజకీయ వేదిక ఓ పెద్ద మార్పు కోసం సిద్ధమైంది. మొత్తంగా గ్లోబల్ డార్లింగ్గా ఉన్న ట్రూడో రెండు వేల ఇరవై నాలుగులో బిగ్ లూజర్గా మిగిలిపోయాడు. రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్లో కెనడా ఎన్నికలు జరగనున్నాయి. అయితే అప్పటి వరకు కూడా ట్రూడో ప్రధానిగా ఉంటాడా లేదా అన్నది సందేహంగానే కనిపిస్తోంది. జనవరిలోనే ట్రూడోపై అవిశ్వాస తీర్మానానికి ఎన్డీపీ సిద్ధమవుతోంది. ఈసారి ట్రూడోను ఎవరూ రక్షించే అవకాశమే లేదు. రెండు వేల ఇరవై ఐదులో ట్రూడో పతనం తప్పదంటూ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.